Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇమ్మీడియట్ గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ప్లాట్ అయితే చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు నేను పంపిస్తుంటాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం ఉన్నది ఒకటి DTCP approved layout అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ మనకు ఆ ఎడ్జ్ లో అబ్జర్వ్ చేయొచ్చు. అది యాక్చువల్ గా జడ్చర్ల నుంచి శ్రీశైలం హైవే అనమాట. అది కల్వకుర్తి. అయితే మన బెంగళూరు హైవే నుంచి ఒక 5 కిలోమీటర్స్ వరకు ఈ జడ్చర్ల ఎక్స్పాండ్ అయి ఉంటది అనమాట ఈ శ్రీశైలం హైవేకి. సో మనకు అక్కడ కనపడుతున్నది కూడా 100 పడకల హాస్పిటల్ అనమాట. అక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఎల్లో కలర్ బిల్డింగ్. సో ఈ మొత్తం కూడా మీరు చుట్టూ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లు అయిపోయినాయి. మొత్తం మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్లు అయిపోయినాయి. ఇటువంటి దగ్గర మనకు ఇంటికి ఎదురుగానే పక్కన కూడా ఇల్లు మీరు గమనించవచ్చు, పక్కన కూడా ఇల్లు అయింది. ఇల్లుకి ఎదురుగానే మనకు ఒకటి 219 గజాల ప్లాట్ అనమాట. మనకు సౌత్ ఫేసింగ్ తో అయితే ఉంది. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనువుగా ఉంది. అయితే ఈ కార్నర్ లో కొంచెం పెరుగుంటుంది ఫ్రెండ్స్. అయితే మనకు స్ట్రైట్ చేస్తే మాత్రం మనకు 29 60 సైజులో దగ్గర దగ్గర 193 గజాల ప్లాట్ అనేది మనకు వస్తుంది. దాదాపు 200 గజాల ప్లాట్ మనం ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉంది. 33 ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మనం పక్కన అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మెయిన్ హైవే మీద నుంచి 60 ఫీట్ రోడ్ అనమాట. ఇక్కడ మనకి ఏదైతే పోల్ కనబడుతుందో ఇది 60 ఫీట్ రోడ్. ఈ 60 ఫీట్ రోడ్ నుంచి మనకు జస్ట్ ఒక 4వ ప్లాట్ అవుతుంది అనమాట. జడ్చర్లకు చాలా మెయిన్ టౌన్ లో ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల SEZ కూడా ఒక దాదాపు ఒక 10 కిలోమీటర్స్ లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి బస్ స్టాండ్ ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ వచ్చి మనకు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా మీరు అందరికీ తెలిసిందే, ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చి ఒక 55 నుంచి 60 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ వచ్చి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్నారో లేదా కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నారో వెంటనే డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు ఇస్తాను. Thank you.